అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? చాలా కాలం అయింది. ఈ మధ్య దీపావళి తర్వాత కార్తీక మాసం ప్రారంభమై మొదట్లో ఒక 3-4 రోజులు ఖాళీగా ఉన్నాను, కానీ తర్వాత అంతా బిజీ అయిపోయాం. నిన్న మన ఆలయానికి ఒక గుజరాతీ ఫ్యామిలీ వచ్చింది. ఎంతోమంది గుజరాతీస్ ఎక్కువ వస్తుంటారు. వాళ్ళకొక పాప ఉంది. పాప పేరు కియానా పటేల్. మొదట్లో చాలా రోజుల నుంచి వస్తున్నారు నా దగ్గరికి. పిల్లలు వస్తే పిల్లలతో సరదాగా మాట్లాడతానన్నమాట, ఆడుతున్నట్టు. మొదట్లో నా దగ్గరకు రావడానికి వచ్చేది కాదు, కొత్తగా షైగా ఫీల్ అయ్యేది. నిన్న హైఫై ఇమ్మంటే పరిగెత్తుకుంటూ వచ్చి హైఫై ఇచ్చింది. ఏం పేరు నీ పేరు అన్న. కియానా పటేల్ అనింది. కియానా పటేల్ ఆ అమ్మాయి పేరు. మరి నా పేరేంటి అన్న. I don't know అనింది. ఇది ఇంగ్లీష్ కదా. సరే, నా పేరు స్ట్రాబెర్రీ పండిట్జీ అని చెప్పా. ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ పిల్లలు మనం ఏదైనా చెప్తే వాళ్ళ ఫేసు, ముఖ కవళికలు ఎంత అందంగా ఉంటాయో, భగవంతుడు తలపిస్తారు భగవంతుడిని. అట్లాగా స్ట్రాబెర్రీ పండిట్జీ అంటే అట్లా చూస్తుంది అనమాట విచిత్రంగా. ఇంకెప్పటి నుంచైనా నన్ను స్ట్రాబెర్రీ పండిట్జీ అని పిలువు అని చెప్పా ఇంగ్లీష్లో. ఓకే అనింది. వెళ్ళేటప్పుడు మళ్ళీ హైఫై ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఈ పిల్లల్లో, పిల్లలనే కాదు, ఎంతోమంది గుజరాతుల్లో ఎక్కువ, గుజరాతీ వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటారు. ఒకప్పుడు మనలో ఉండేది ఆ కల్చర్ ఏమిటంటే పెద్దవాళ్ళని చూస్తే నమస్కరించడం. నేను చిన్నపిల్లలప్పుడు మా ఇంట్లో లేదు కానీ అలవాటు, నువ్వు నువ్వు అనుకునేవాళ్ళం మేము కూడా మా ఇంట్లో. నేను ఇంటి నుంచి అంటే మా పల్లెటూరు వాతావరణం నుంచి బయటకు వచ్చిన తర్వాత, కొంచెం పబ్లిక్లోకి వచ్చిన తర్వాత మీరు అనడం నేర్చుకున్నా నేను కూడా. అంతకుముందు అందరినీ నువ్వు అనేవాడిని. అయితే పిల్లలు మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం ఎప్పుడైనా. వెళ్ళినప్పుడు మా మేనత్త పిల్లలు వాళ్ళ స్కూల్కి వెళ్తూ వాళ్ళ తాతయ్యకి, అమ్మమ్మకి, అమ్మా నాన్నకి కాళ్ళకి దండం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే నేను వెళితే వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉంటారు కదా, హైదరాబాద్, బెంగళూరులో ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ నెల్లూరుకి ఇన్వైట్ చేస్తే నెల్లూరుకి వచ్చేవాళ్ళు. మేము ముందు వెళ్ళిపోయేవాళ్ళమే. మా అత్తనిచ్చాం కాబట్టి ముందు వెళ్ళి ఆ పనులు అవన్నీ చూసేవాళ్ళు. వాళ్ళు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు ఆటోలో దిగగానే, ఆటోలోను రిక్షాలోను దిగగానే వాళ్ళు లోపలికి ఎంటర్ కాగానే ముందు ఆ పెద్దవాళ్ళకి దండం పెట్టేవాళ్ళు. అవి చూసేవాడిని నేను చిన్నప్పుడు. చిన్నప్పుడు అంటే అదే ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో, ఓహో ఇదే ఆ సంస్కారం అని అట్లా. అంతా పల్లెటూరులో పెరిగాం కదా, తెలియదు.
ఆ తర్వాత తర్వాత అలవాటైపోయింది మా పిల్లలకు కానీ. ఇప్పుడు అలానే ఉంటారు మా పిల్లలు కూడా, పెద్దవాళ్ళకి నమస్కరించడం అట్లా. ఈ గుజరాతీల్లో ఎక్కువగా చూస్తుంటాం. గుడికి ఎవరైనా గుజరాతీలు పెద్దవాళ్ళు వస్తే, దర్శనానికి అదే సమయంలో వేరే వాళ్ళు వస్తే పెద్దవాళ్ళని చూడగానే రామ్ రామ్ జీ అని వచ్చి వాళ్ళ కాళ్ళకి అట్లా వంగి కాళ్ళకి దండం పెట్టుకుంటారు. ఎంత సంస్కారంగా అనిపిస్తుందో. చిన్న పిల్లల నుంచి గుడికి తీసుకొస్తారు ఎక్కువ గుజరాత్ వాళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి ఆ ఫొటోస్ అన్నీ చూపిస్తారు, తీర్థం తీసుకోవడం నేర్పిస్తారు, వాళ్ళని వేలు పట్టుకొని నడిపిస్తారు. ఇంకొద్ది రోజులు పోతే వాళ్ళంతటా వాళ్ళే, నేను ఎంతమందిని చూశానో, వాళ్ళు పెళ్ళైన కొత్తల్లో వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు మళ్ళీ అమ్మాయి కడుపుతో వస్తుంది, మళ్ళీ బిడ్డని తీసుకొస్తుంది, ఆ బిడ్డ మళ్ళీ నా దగ్గరికి వచ్చి తీర్థం అడుగుతుంటాడు. అట్లాగా 16 ఏళ్ళుగా చూస్తున్నా. ఆ పిల్లలు సంస్కారవంతంగా వచ్చి దండం పెట్టుకొని ఆ పండిట్జీ అని పిలుస్తారు, నమస్కారం చేస్తారు, ఆ తర్వాత తీర్థం తీసుకుంటారు. జై పటేల్ అని ఇంకొక అతను ఉన్నాడు, వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, చిన్న పిల్లల నుంచి చూస్తున్నా. ఇప్పుడు వాళ్ళకి 14 ఏళ్ళు ఒక్కొక్కడికి, 8 ఏళ్ళు ఒకడికి వచ్చాయి. వాళ్ళు చిన్న ఏమంటారు బొడి బొడి నడకలు వేసేటప్పుడే అట్లా వచ్చి ఇట్లా దండం పెట్టేది అట్లా నేర్పించారు వాళ్ళకి. అంటే సంస్కారం అనేది మా పెద్దల్ని చూసి నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు ఇంట్లో డబ్బున్న ఒక జమీందారు ఉంటాడు, పనిచేసే రామయ్య అనేవాడు ఉంటాడు. అంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాం. ఆయన రే రామయ్య అంటుంటాడు, ఎవరు పనివాడిని. ఆయన కొడుకు మనవడో చూస్తుంటాడు. ఆయన బయటకు పోయేటప్పుడు ఈ పని అతను పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పులు తీసుకొచ్చి అక్కడ పెడితే ఏం చెప్పులు వేసుకోపోవడం. ఇంకా ఉన్నారు ఈ కాలంలో అట్లా చేసేవాళ్ళు ఉన్నారు, చేయించుకునే వాళ్ళు ఉన్నారు. అది వీడికి అలవాటు అయిపోతుంది చూసి చూసి పిల్లవాడికి. కొద్ది రోజుల తర్వాత వీడు కొంచెం మాట తీరు వచ్చిన తర్వాత వాడు కూడా వాళ్ళ తాతలాగానో వాళ్ళ నాన్నలాగానో బయట వచ్చి వెనక చేతులు వీపు మీద వెనక వైపు పెట్టుకొని ఒరే రామయ్య అంటాడు. మళ్ళీ ఆయన వచ్చి చెప్పులు వేయాల. అంటే అనుకరణ, పెద్దల్ని అనుకరిస్తారనమాట. అందుకని సాధ్యమైనంత వరకు పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికంగా దగ్గరికి చేర్చడం, గౌరవం, మర్యాద ఇట్లాంటివి నేర్పించడం, కట్టు బొట్టు మన ఆచారం, పద్ధతి, సంప్రదాయం నేర్పించడం అనేది మనకు మనం చేస్తూ వాళ్ళ చేత చేపిస్తూ ఉండాలి. ప్రశ్నలు వేస్తారు ఎన్నో, ఇప్పుడు ఇండియాలోనే ఎన్నో ప్రశ్నలు వేస్తున్నారు, అమెరికాలో వేయడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కానీ ఓపికగా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పగలగాలి. ఆ విధంగా పిల్లల్ని ఆధ్యాత్మికంగా పెంచకపోతే ఫ్యూచర్లో వచ్చే ఇబ్బందులు ఏంటో అవి అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అది చాలా కష్టంగా ఉంటుంది, వాటిని అనుభవించడం, ఫేస్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది.
ఇవన్నీ ఎందుకు గుర్తొచ్చాయంటే నిన్న ఆ కియానా పటేల్ ఆ బుడ్డి పాప ఆ పాపను చూస్తే అనిపించింది. అట్లాగే మొన్న కార్తీక పౌర్ణమి రోజు సామూహిక సత్యనారాయణ వ్రతం చేశాం గుడిలో. ఒక 18 ఫ్యామిలీలు వచ్చారు. వాళ్ళల్లో పరిగెత్తి ఆడుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఒక 15-20 మంది పిల్లలు వచ్చి ఉంటారండి. నాకు వాళ్ళని చూడగానే, కార్యక్రమానికి వస్తుంటే చూడగానే అనిపించింది, ఆ రచ్చ రంబోలా చేస్తారేమో వీళ్ళు అనుకుంటున్నాను. సారీ, పారసిక భాష మాట్లాడేశారు, రచ్చరంబోలా అని. పర్లేదు, సరదాగా ఉంటుంది. అయితే ఒక్కరంటే ఒక్కరైనా సరే చిన్న గొడవ కూడా లేదండి, పిన్ డ్రాప్ సైలెంట్ అలా కూర్చున్నారు. చాలా ముచ్చటేసింది. పిల్లలందరూ సాధ్యమైనంత వరకు ట్రెడిషనల్ డ్రెస్లో వచ్చారు. కొంచెం చలిగా ఉన్న వల్ల ఒకటిద్దరు మరీ చిన్నపిల్లలు మామూలు డ్రెస్లో వచ్చినా కూడా పేరెంట్స్ అంతా రెడీ చేసి ఉంటారు చూడండి వాళ్ళని. వాళ్ళు రెడీ చేసి తీసుకొచ్చి అయిపోయాక హారతిస్తే అందరూ కళ్ళకద్దుకొని ప్రతిసారి లేచి ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం చేసుకొని ప్రసాదం తీసుకొని చాలా హృదయంగా అందంగా ఆనందంగా అనిపించింది. అలా ఉండాలి పిల్లలు, సంస్కారం, పెద్దలు ఆ విధంగా ఉంటే మన సనాతన ధర్మం అనేది దానంతటా అది పెరగడానికి అది ఒక ఏమంటారు అడవిలో పడిన విత్తనం కాదు, మన హృదయాల్లో నాటుకోవాల్సిన విత్తనం. మనం సంస్కారం, భక్తి, శ్రద్ధ ఇవన్నీ నీరుగా పోసి ఏపుగా పెంచవలసినటువంటి వృక్షం సనాతన వృక్షం. నాకు నమ్మకం ఉంది, సద్గురు శివానందమూర్తి గురువుగారు చెప్పినట్టు 2030 కల్లా ప్రపంచం అంతా కూడా శాంతి వైపు పయనిస్తుందని, సనాతనం వైపు అందరి యొక్క దృష్టి నిలబడి కొంచెం కొంచెం అందరూ సనాతన వైపు తిరుగుతారని నాకు అనిపిస్తుంది. నమ్మకం ఉంది, గురువు గారు చెప్పారుగా, అంతే. విన్నందుకు ధన్యవాదములు. మరొక వీడియోలో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం.